Vamsi గారు చాలా కష్టపడుతున్నాం అప్పటి నుంచి. టీపీఎల్ అన్నారు, ఫుల్ ఫామ్ చెప్పలేదు, క్రికెట్ సినిమా కమింగ్ టుగెదర్ అన్నారు.
ఎస్, మాకు కొంచెం హింట్ ఇవ్వచ్చు కదా.
ఈ అబ్బాయి ఏమో నన్ను పక్కన నుంచి ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నాడు, దానికి సమాధానం నా దగ్గర లేదు. ఇప్పుడు ఫైనల్గా మీరైనా కొన్ని మాటలు చెప్తే అసలు టీపీఎల్ గురించి ఎప్పుడు రాబోతుంది లీగు, చాలా విషయాలు ఉన్నాయి, మరి మీ మాటల్లో కొంచెం క్లూ అని ఇవ్వండి సార్.
అంటే సినిమా క్రికెట్ అంటున్నారు, అసలు ఏం జరుగుతుంది మాకు కొంచెం చెప్తే మేము ఆడియన్స్ కూడా చెప్పేస్తాం.
చెప్తా చెప్తా అందరికీ చెప్తా. అక్కడ కొంచెం వాళ్ళు క్లియర్ చేస్తే.
మధ్యలో ఉన్న వాళ్ళు please requesting guys to please seat, అంటే కూర్చోండి, ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది, ప్రెస్ వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. So please sit down on your seats. It's a humble request, please be seated.
Dear bouncers, మీరు కూడా కొంచెం thank you. అందరికీ నమస్కారం. I think I'm audible. Yes sir, Murali Sharma garu audible. Thank you, thank you so much ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు. స్క్రిప్టెడ్ కాదు, చేతిలో పేపర్ లేదు, కొంచెం టైం తీసుకుని నా మనసులో ఉన్న మాటలన్నింటినీ కూడా మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు ఇక్కడ ఉన్నా. సో కొంచెం స్టేజ్ ఫియర్లో నేను కనిపిస్తున్నా సరే దయచేసి పెద్ద మనసుతో క్షమించండి. You know Vamsi Chaganti as an actor, Happy Days నుంచి ఇప్పటిదాకా సినిమాలు చేస్తూ ఉన్నా. కొంచెం చూజీ యాక్టర్ అన్న ఒక పేరుంది, but that's okay, I enjoy my acting career. అలానే ఇండియాలో ఇందాక నుంచి మనం మాట్లాడుకుంటున్నాం, క్రికెట్ అండ్ సినిమా ఈ రెండు లేకుండా చాలామంది యూత్ జనరల్గా పూర్తి కాదు. అలానే నేను కూడా చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడుతూ ఉన్నాను. తర్వాత ఒక టైంకి వచ్చిన తర్వాత కెరియర్ మీద ఫోకస్ వెళ్తుంది. ఆ తర్వాత ఎప్పుడో సరదాకి టెన్నిస్ బాల్ క్రికెట్ తప్ప సీరియస్ క్రికెట్ ఆడేవాళ్ళు తగ్గిపోతూ ఉంటారు. అయితే for the past three years ఎందుకో తెలియదు మళ్ళీ క్రికెట్ ఆడాలనిపించింది. ఒక యుద్ధంలా చేశా. లాస్ట్ త్రీ ఇయర్స్లో దాదాపు ఒక ఆరు వందల పైన మ్యాచెస్ హైదరాబాద్లో ఆడా. దీనివల్ల ఒక పెద్ద ఫ్యామిలీ క్రికెట్ కమ్యూనిటీ బిల్డ్ అయింది. అయితే అందులో చాలామంది సినిమా కెరియర్గా తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది క్రికెట్ ఆడటం నేను చూస్తూ ఉన్నా. సో I thought వీళ్ళందరూ చాలా స్కాటర్డ్గా ఆడుతూ ఉన్నారు. ఒక చోట cricket playing community in the film ఇండస్ట్రీని తీసుకుని వస్తే అది ఒక పెద్ద ఫ్యామిలీ లాగా అవుతుంది కదా, అది చేయగలుగుతామా అన్నది ఒక పెద్ద క్వశ్చన్. సో ఈ థాట్ ప్రాసెస్తో నేను ఒకరోజు, అంటే I was fortunate enough to work with Shri Dil Raju garu for the past one one and half years. అయితే నేను రాజు గారి దగ్గరికి ఒకసారి వెళ్ళి, సార్ సినిమా అండ్ క్రికెట్ కలిపి నేను ఏదో చేయడానికి ట్రై చేస్తున్నాను, మీరు నాకు సపోర్ట్ చేయాలి అన్న. అంటే ఎక్కువ ఆలోచించలేదు ఆయన, నువ్వు చెయ్యి నేను ఉండా నీకు అన్నారు. ఆ ఒక్క ధైర్యం సార్ చాలా ధైర్యం ఇచ్చింది నాకు. You know ఈరోజు ఇంతమంది ఇలాంటి ఒక ఈవెంట్కి రావటానికి ఒక ప్రధాన కారణం మీరు ఆ రోజు ఇచ్చిన ఒక మాట ఆరు నెలల క్రితం.
అయితే అందరూ వచ్చి ఒక దగ్గర క్రికెట్ ఆడితే సరిపోతుందా? ఎందుకు ఆడాలి? నాకు I didn't have a narrative with me. So ఒక మూడు నెలల పాటు దాదాపు ఇది ఎలా చేయాలి, ఎలా చేయాలి అన్న థాట్ ప్రాసెస్ రన్ అవుతూ రన్ అవుతుంది. బట్ ఒక ఇన్సిడెంట్ చెప్తా మీకు. ఉప్పల్ స్టేడియంలో ఈ మధ్య ఒక మ్యాచ్ ఆడుతున్నాం ఒక ఫ్యూ మంత్స్ క్రితం. మా ఆపోజిట్ పోలీస్ టీం ఆడుతుంది. పోలీస్ టీంలో శ్రీ సివి ఆనంద్ గారు, మీ అందరికీ తెలుసు సివి ఆనంద్ గారు, who is the you know commissioner in Telangana. ఆయన ఓపెనర్గా వచ్చారు. ఆయనతో పాటు లోకి అని, లోక్నాథ్ నాయక్ అని, I think constable లేదా ఇంకొంచెం పెద్ద స్థాయిలోనో, సబ్జెక్ట్ కరెక్షన్, వాళ్ళిద్దరూ ఓపెనర్స్గా వచ్చారు. లోకి is a hard hitter, గట్టిగా కొడుతూ ఉంటాడు సిక్స్లు ఫోర్లు. సో లోకి ఆడేటప్పుడు సివి ఆనంద్ గారు ఇస్తున్న సపోర్ట్ చూస్తూ ఉంటే, అరే ఇలాంటి ఒక ఎన్వైర్న్మెంట్ తెలుగు ఇండస్ట్రీలో క్రికెట్ ప్లేయింగ్ కమ్యూనిటీ మధ్య ఏర్పడితే ఎంతో బాగుంటుంది కదా అన్నది ఒక థాట్ వచ్చింది. So I thought that day I found my narrative. ఇలా మనం ఆడగలుగుతామా? ఒక స్టార్ హీరో లేదా ఒక స్టార్ డైరెక్టర్ వాళ్ళు ఒక లైట్ బాయ్ తోటో, మేకప్ మ్యాన్ తోటో, ప్రొడక్షన్ బాయ్ తోటో కలిసి క్రికెట్ ఆడితే అది ఒక గొప్ప కమ్యూనిటీగా డెవలప్ అవుతుంది కదా అన్న ఒక థాట్ వచ్చింది. Then చాలా మందితో, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఈ థాట్ షేర్ చేసుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరూ very good, very good, very good, ఇప్పటివరకు ఎందుకు ఎవరు చేయలేదో తెలియదు అన్న మాట మాత్రం మాట్లాడుతున్నారు. Then Irfan Khan గారు, అప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా సమీర్, సమీర్ నేను కలిసి కొన్ని మ్యాచెస్ ఆడుతూ ఉంటే అలా పరిచయం జరిగింది. ఒకసారి ఎప్పుడో ఈ థాట్ అతనితో షేర్ చేసుకుంటే, అన్న నేను ఒకసారి ఇర్ఫాన్ ఖాన్ గారితో ఒకసారి మాట్లాడతాను అని, that's how he came to you sir. నేను దీన్ని ఒక క్రికెట్ అండ్ సినిమాని కలిపి ఒక ఒక టోర్నమెంట్ ఒక లీగ్ లాగా ఏదో చేద్దామని అనుకుంటే, that's when this E B G group join me. I'm telling you, నేనేదో నా పార్ట్నర్ని పొగట్టమో ఇంకొకటో ఇంకొకటో కాదు, కానీ నాకు విపరీతమైన బలం ఈబీజీ ఇచ్చింది. Thank you so much Irfan Khan గారు to stand with me to make this a reality. I really mean it. Thank you so much from the bottom of my heart. అయితే ఇప్పుడు now the question is, ఇంత ఇంత నోబుల్ థాట్ తోటి వెళ్తున్నాము, ఒక ప్రొడక్షన్ బాయ్, ఒక ఒక మేకప్ ఆర్టిస్ట్, ఒక ఆర్ట్ అసిస్టెంట్, ఇలాంటి వాళ్ళు అంటే అందరూ కలిపి twenty four crafts of the ఇండస్ట్రీని కలిపి ఒక చోట ఒక క్రికెట్ లీగ్ చేయాలి అని అంటున్నప్పుడు, that's when I went to Dil Raju గారు అగైన్. సార్, ఇది ఈ నెరేటివ్ నాకు బిల్డ్ అయింది. I I'm very confident now that we can have a very good league. Okay, ఇప్పుడు ఊరికే మాటలు కాదు, నాకు మీరు ఈ లీగ్కి ఆనరరీ చైర్మన్గా మీరు ఉండాలి అని I requested him. Thank you so much sir. First meeting నేను మీ దగ్గరికి వచ్చి ఇది చెప్పినప్పుడు you immediately accepted it. ఇలాంటి ఇలాంటి బలం మీరు ఇవ్వటం మూలాన ఈ రోజు ఇది జరుగుతుంది sir. I really thank you from the bottom of my heart sir.
ఓకే, కానీ ఒకటే క్వశ్చన్ అడిగారు, వంశీ ఇదంతా చేస్తారు, there is lot of money involved, so డబ్బు ఖర్చు పెడతారు, రేపు పొద్దున్న వస్తే రూపాయి వస్తుంది, వచ్చిన దాన్ని నాకు ఒక వెల్ఫేర్కి నువ్వు ఖర్చు పెడతానని మాటిస్తే నేను వస్తానన్నారు. అది that was the only condition that he that he put to me. I immediately said, sir మీరు ఏమైతే చెప్తారో నేను అది ఫాలో అవుతాను, మీరు గైడ్ చేయండి, మేము ఎగ్జిక్యూట్ చేస్తామని చెప్పాం. That is where we're right now. So this league would be called Tollywood Pro League T P L.
It's official now.
Finally Tollywood Pro League.
Tollywood Pro League, yeah. ఈ సందర్భంగా నేను హెచ్సిఏ నుంచి ఎక్కడ సార్ బసవరాజ్ గారు thank you so much, Sunil గారు thank you so much ఇక్కడికి వచ్చినందుకు.
Wonderful.
ఇలాంటి ఒక లీగ్ మనం కండక్ట్ చేస్తున్నప్పుడు చూడటానికి ఆడియన్స్ చాలామంది వస్తారు. సో ఇంటర్నేషనల్ స్టేడియం అయితే తప్ప you know ఇలాంటిది ఒకటి మనం ఆ, చేయటం ప్రాక్టికలీ పాసిబుల్ కాదు అని. I know it is a very very tough task sir. మా లీగ్కి you know Uppal స్టేడియంని ఇచ్చినందుకు చాలా చాలా thanks. మీరు లేకపోతే ఈరోజు ఈ కాన్ఫిడెన్స్ నేను మాట్లాడలేను. I mean it sir. February thirteen, fourteen, fifteen, February twenty one, twenty two, ఈ ఐదు రోజులు ఉప్పల్ స్టేడియంలో Tollywood Pro Leagues season one is happening. So చాలామందికి thank చేశా, నా పార్ట్నర్ని thank చేశా, నా మా దిల్ రాజు గారిని thank చేశా, హెచ్సిఏని thank చేశా. There is one community here, the cricket community. నేను గత మూడు సంవత్సరాలుగా ఇన్ని మ్యాచ్లు ఆడి ఇలాంటి ఒక లీగ్ని డిజైన్ చేయగలిగానంటే నాతో క్రికెట్ ఆడిన ప్రతి ప్లేయర్ చాలా చాలా టీమ్స్ నుంచి ఉండొచ్చు, సినిమా ఇండస్ట్రీ నుంచి ఉండొచ్చు, సినిమా ఇండస్ట్రీ నుంచి కాకపోవచ్చు, బట్ స్టిల్ వాళ్ళందరూ కూడా క్రికెట్ మీద ఉన్న ప్రేమని నాతో పంచుకోవటం మూలాన ఇలాంటి ఒక లీగ్ చేయడానికి నేను ఈరోజు you know ఇంతవరకు రా తీసుకుని రాగలిగాను. ప్రతి player who is playing cricket in Hyderabad, in Aziz Nagar areas, అవుట్స్కట్స్లో మనకు ఆడుతున్న అందరికీ వ్యక్తిగతంగా నేను చాలా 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 రుణపడి ఉన్నా. Thank you so much. ఈ లీగ్ మాది కాదు, ఈ లీగ్ ఈబీజీది కాదు, ఈ లీగ్ సినిమా లవర్ది, క్రికెట్ లవర్ది. That's it. So Hari, I think league ఎలా జరుగుతోంది ఎట్సెట్రా ఎట్సెట్రా ఇంకొక రెండు నిమిషాలు నేను మాట్లాడి I close this. ఈ లీగ్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నాం అనేది probably you should come and explain. So the point is, cinema ఇండస్ట్రీలో ఉన్న అందరూ క్రికెట్ ఆడుతూ ఉంటే ఈ టీమ్స్ని ఎవరు ఓన్ చేసుకోవాలి is my question now. So నేను అనుకున్న బయట కార్పొరేట్ కంపెనీస్ చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటాయి సినిమా అండ్ క్రికెట్ కాంబినేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే. బట్ I thought ఈరోజు ఇండస్ట్రీ ఉంది, ఎప్పుడైనా ఉంటుంది అని అంటే it is only because there is someone who is putting in money in the industry. So production houses, particularly producers లేకుండా ఇండస్ట్రీ ఎప్పటికీ ఉండదు. సో I thought ఈ టీమ్స్ని ఓన్ చేసుకోవాలంటే వాళ్ళకే ఫస్ట్ రైట్ ఉంటుంది. So I want the production houses in Tollywood to own the teams of Tollywood Pro League. Sahu garu ready? Nagavamsi garu ready sir? Thank you so much. నిన్న రాత్రి నేను అంటే ఎంత స్ట్రెస్ఫుల్ ఉన్నానంటే నేను ఇండివిజువల్గా ఇన్విటేషన్లు పంపించడానికి పేర్లు కూడా రాయలేదు సార్. డియర్ సితారా ఎంటర్టైన్మెంట్స్ ఇలా రాయాల్సి వచ్చింది నేను టైం లేక. But thank you so much sir. మీకు రాజుగారి మీద ఉన్న ప్రేమతో, క్రికెట్ మీద ఉన్న అభిమానంతో ఈరోజు ఇక్కడికి వచ్చారు. I really mean it sir. Thank you so much Sahu garu, Vamsi garu, and ఇందాకలో వచ్చిన రాజీవ్ రెడ్డి గారు, విశ్వప్రసాద్ గారు, బాబీ గారు, మీన్స్ అలాట్ అండి. Thank you so much. Now I think Hari Hari is the co founder of E B G Group అండి.
హరి గారు.
సో హరి పైకి రావాలి. అండ్
అండ్ ఈ గ్యాప్లో ఇక్కడికే విచ్చేసిన యంగ్ హీరోస్,
మా హరికి ఇంత ప్రెషర్ ఉందని తెలియదు. He just went to the washroom. Give me a minute.
ఈ గ్యాప్లో Young heroes ముగ్గురు వచ్చారు. ప్రశాంత్ వర్మ గారు, ఓంకార్ గారు, అలాగే శైలేష్ గారు, young dynamic heroes.
Omkar bhai, thank you so much for coming. Prashanth, thank you so much. నాకు Anil, thank you so much.
Shailesh garu కూడా వచ్చేసారు.
Anil Anil Ravipudi garu, Anil Ravipudi garu మేము కలిసి టెన్నిస్ బాల్ అర్ధరాత్రి, ఇప్పట్లో ఇప్పుడున్న స్టేడియంస్ అప్పుడు ఉండేవి కాదు.
Welcome, welcome sir.
పది సంవత్సరాల క్రితం ఊరవతల ఎక్కడో శంషాబాద్ గ్రౌండ్స్లో అర్ధరాత్రి క్రికెట్ ఆడేవాళ్ళం. Anil, thank you so much, means a lot ఈరోజు మీరు ఇక్కడికి వచ్చినందుకు.
హరి గారు.